Hello Hyderabad, welcome to H C F channel. మన hyderabad లో ఉన్న మన salarjung museumకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇది ఇండియాలోనే థర్డ్ బిగ్గెస్ట్ museum. ఒకే వ్యక్తి ద్వారా కలెక్ట్ చేసిన ఆర్టిఫాక్ట్స్తో తయారైన మ్యూజియంస్లో ఇది ప్రపంచంలోనే అతిపెద్దది. అంతేకాదు, వేరియస్ కల్చర్స్ మాత్రమే కాకుండా వేరియస్ టైం పీరియడ్స్తో కలెక్ట్ అయిన ఆర్టిఫాక్ట్స్ వాస్ట్ కలెక్షన్ ఉన్న మన salarjung museum గురించి ఇవాళ కొంచెం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు వ్యూవర్స్కి ఒక చిన్న పజిల్ వేద్దాం అనుకుంటున్నా. స్క్రీన్ మీద ఒక బొమ్మ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం salarjung museumలో ఒక దగ్గర ఉంది. అది ఎక్కడుందో మీరు కనిపెట్టగలరా? ఒకవేళ మీకు ఆన్సర్ తెలిస్తే కింద కమెంట్ చేయండి. దీనికి ఆన్సర్ వీడియో మధ్యలో ఎక్కడో చెప్తాను. సో తెలియ ఆన్సర్ తెలియాలంటే మొత్తం వీడియో ఖచ్చితంగా చూడండి. salarjung museumలోని ట్రెజర్ను కలెక్ట్ చేసిన వాళ్ళు salarjung ఫ్యామిలీ, అంటే Salarjung one, two and three. వీళ్ళ గురించి కొంత తెలుసుకుందాం. మిర్ తురాబ్ అలీ ఖాన్ అంటే Salarjung వన్. నిజాం ఫోర్ మిర్ తురాబ్ అలీ ఖాన్ను ప్రైమ్ మినిస్టర్గా పెట్టుకున్నాడు. అప్పుడు ఆయనకు salarjung వన్ టైటిల్ని ప్రజెంట్ చేశాడు. salarjung వన్ అంటే మిర్ తురాబ్ అలీ ఖాన్ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు hyderabadలో కరప్షన్ చాలా ఎక్కువగా ఉండేదట. అప్పుడు ఆయన ఎన్నో బ్రిటిష్ అడ్మినిస్ట్రేషన్లోంచి ఐడియాస్ తీసుకొని వాటిని స్టడీ చేసి మన లోకల్ పాలిటిక్స్కి అప్లై చేస్తూ ఎన్నో ఫైనాన్షియల్ రిఫార్మ్స్ను తీసుకొచ్చాడంట. అలా తెచ్చినప్పుడు మన ఎంతో వెనుకబడి ఉన్న hyderabad కంట్రీలోనే వన్ ఆఫ్ the best సిటీస్గా మారింది. salarjung వన్ అప్పుడు దివాన్ దేవ్డిలో ఉండేవాడు. ఇప్పుడు మన ప్రస్తుతం ఓల్డ్ సిటీలో అప్పుడు దివాన్ దేవ్డి ఉండేది. దివాన్ అంటే ఏం లేదు, ప్రైమ్ మినిస్టర్. దేవ్డి అంటే palace. So prime minister palace ఉండే ఇల్లే దివాన్ దేవ్డి. దివాన్ దేవ్డి salarjung museum history లో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మొదట ఇప్పుడున్న బిల్డింగ్లో కాకుండా salarjung museum దివాన్ దేవ్డిలో ఉంది. దివాన్ దేవ్డిను అప్పుడు పర్షియన్ ఆర్కిటెక్చర్తో ఎయిటీ రూమ్స్తో నిర్మించారు. అప్పుడు దివాన్ దేవ్డిలో కొన్ని ప్రత్యేకమైన గదులు ఉండేవి. అందులో ఒకటి ఐనా ఖానా. గ్లాస్ ఆర్టిఫాక్ట్స్తో ఈ రూమ్ను డెకరేట్ చేసేవాళ్ళంట. దివాన్ దేవ్డికి వచ్చిన విజిటర్స్ ఈ ఐనా ఖానాను చూసి అమేజ్ ఫీల్తో బయటికి వెళ్ళే వాళ్ళంట. అలానే చిన్ని ఖానా అంటే హౌస్ ఆఫ్ టైల్స్, పుత్లీ ఖానా అంటే room of statues, Nakkar Khana house of music, Kutub Khana అంటే లైబ్రరీ, లక్కడ్ కోట్, వుడెన్ పెవేలియన్, ఇలా రకరకాల రూమ్స్, ప్రత్యేకమైన రూమ్స్ దివాన్ దేవ్డిలో ఉన్నాయి. salarjung వన్కి తిరిగి వస్తే ఆయనకు బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీతో కూడా చాలా సత్సంబంధాలు ఉండేవి. అప్పుడు ఆయన యూరోప్కి కొన్ని సెమినార్స్ అటెండ్ అవ్వడానికి కూడా వెళ్ళేవాడట. అలా వెళ్ళినప్పుడు ఆయనకు నచ్చిన ఆర్టిఫాక్ట్స్ని ఇండియాకి తీసుకొచ్చి దివాన్ దేవుడిని డెకరేట్ చేసేవాడు. ఇప్పుడు సాలార్జంగ్ మ్యూజియంలో ప్రత్యేకంగా ఉన్న వేల్డ్ రెబెకాను సాలార్జంగ్ వన్నే ఇండియాకి తీసుకొచ్చాడని చెప్తాడు. ఇలా salarjung museum జర్నీ మొదలైంది. సాలార్జంగ్ వన్కు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. ఇక్కడ మనం ఒక విషయం గమనిస్తే నిజాం రాజులు ఎలా అయితే వారసత్వంగా వస్తున్నారో అలానే నిజాం రాజ్యం యొక్క దివాన్లు కూడా సాలార్జంగ్ ఫ్యామిలీ నుంచి వారసత్వంగా వస్తున్నారు. నిజాం ఫోర్ ఎలా అయితే సాలార్జంగ్ వన్కు సాలార్జంగ్ టైటిల్ ఇచ్చి ప్రైమ్ మినిస్టర్గా చేసుకున్నాడో అలానే నిజాం సిక్స్ సాలార్జంగ్ వన్ పెద్ద కొడుకైన లలీక్ అలీ ఖాన్కు సాలా సాలార్జంగ్ టూ టైటిల్ని ఇచ్చి ప్రైమ్ మినిస్టర్గా పెట్టుకున్నాడు. ఇక్కడ విషాదవంతమైన విషయం ఏంటంటే లలీక్ అలీ ఖాన్ కేవలం ఇరవై ఆరేళ్ల వయసు అప్పుడే చనిపోయాడు. ఆయన బతికున్నంత కాలం వాళ్ళ ఫాదర్ సాలార్జంగ్ వన్ చేసిన ఫైనాన్షియల్ రిఫార్మ్స్ను అమలు చేశాడు. సాలార్జంగ్ టూ చనిపోయే టైంకి ఆయనకు ఒక ఇరవై నాలుగు బాబు ఉన్నాడు. సాలార్జంగ్ టూ తదనంతరం సాలార్జంగ్ ఫ్యామిలీకు చెందిన కోట్ల ఆస్తికి వారసుడు ఈ ఇరవై నాలుగు బాలుడు, మన కథకు హీరో మిర్ యూసఫ్ అలీ ఖాన్. మిర్ యూసఫ్ అలీ ఖాన్ సాలార్జంగ్ త్రీ అవ్వడానికి అప్పటికి ఇంకా పదేళ్ల టైం పట్టింది. history మళ్ళీ రిపీట్ అయింది. ఈసారి నిజాం సెవెన్ సాలార్జంగ్ త్రీ టైటిల్ను మిర్ యూసఫ్ అలీ ఖాన్కు ఇచ్చాడు. అంటే కేవలం పదేళ్ల వయసులో నిజాం సామ్రాజ్యానికి దివాన్ అయ్యాడు. కానీ ఇది ఎక్కువ కాలం సాగలేదు. సాలార్జంగ్ త్రీ దివాన్ అయిన కేవలం రెండున్నర ఏళ్లకే ఆయనకి నిజాంకు ఏదో డిఫరెన్సెస్ వచ్చి ఆయన దివాన్ పదవి నుండి రాజీనామా చేశాడు. అది నైన్టీన్ ఫోర్టీన్లో జరిగింది. దివాన్గా రాజీనామా చేసిన తర్వాత సాలార్జంగ్ త్రీను తన ఫ్రెండ్స్, ఫాలోవర్స్ ఇగ్నోర్ చేయడం మొదలుపెట్టారు. పదవి లేని రా సాలార్జంగ్ త్రీను వాళ్ళు పట్టించుకోవడం మానేశారు. ఆయన స్నేహితుల కోసం పరితపించేవాడట. కంపెనీ లేక ఒంటరితనంతో ఉండేవాడు. అందుకే దివాన్ దేవుడిని ఓపెన్ టు ఆల్గా మార్చాడు. అప్పటిలో దివాన్ దేవుడికి sportsmen, poets, writers, art collectors ఇలా రకరకాల వాళ్ళు వచ్చేవాళ్ళు. దివాన్ దేవుడిలోని డైనింగ్ టేబుల్ మీద ప్రతిరోజు కనీసం యాభై మంది భోజనానికి కూర్చునే వాళ్ళట. రకరకాల వాళ్ళని కలుసుకోవడం వల్ల సాలార్జంగ్ త్రీకు ఆర్ట్తో పరిచయం అయ్యింది. అలా మొదలుపెట్టి దివాన్ దేవుడిలోని ఎయిటీ రూమ్స్ని ఒకదాని తర్వాత ఒకటి ఆర్ట్తో, ఆర్టిఫాక్ట్స్తో నింపేశాడు.
ఒంటరితనం నుండి తనను తాను కాపాడుకోవడానికి ఆర్టులో మునిగి ఉండొచ్చు. ఆయన అద్భుతమైన టేస్ట్ గురించి ప్రపంచమంతా పాకింది. ఆయన ప్రత్యేకంగా కొంతమందిని అపాయింట్ కూడా చేసుకునేవాడట. వాళ్ళని ఫారెన్కి పంపి క్యాటలాగ్స్ తెప్పించుకునేవాడు. ఆ క్యాటలాగ్స్ చూసి వాటి అందులో నచ్చిన దాన్ని ఆర్డర్ చేసి ఇండియాకి తెప్పించేవాడు. అలా థర్టీ ఫైవ్ ఏళ్ల కాలంలో ఆయన సుమారు ఫార్టీ టూ థౌజండ్ ఆర్టిఫాక్ట్స్ని, నైన్ థౌజండ్ మాన్యుస్క్రిప్ట్స్ని, సిక్స్టీ థౌజండ్ ప్రింటెడ్ బుక్స్ని కలెక్ట్ చేశాడు. salarjung ఫ్యామిలీలో చాలామంది దివాన్లు అయ్యారు. కానీ అందరికన్నా ఎక్కువగా ఫేమస్ అయింది salarjung త్రీ. అది ఆయన దివాన్గా చేసిన పనుల కంటే ఆయన కలెక్షన్స్ వల్ల ఆయన అంత ఫేమస్ అయ్యాడు. ఆయన కేవలం ఆర్ట్ ఆర్టిఫాక్ట్స్నే కాకుండా పోయెట్స్ని, పోయమ్స్ని కూడా ఎంకరేజ్ చేసేవాడు. ప్రత్యేకంగా తన ఫ్యామిలీ గురించి అందరు తెలుసుకోవాలని కొన్ని బుక్స్ కూడా పబ్లిష్ చేయించాడు. salarjung three nineteen forty నైన్లో బ్యాచిలర్గా చనిపోయాడు. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ఆయన కలెక్ట్ చేసిన ఆర్టిఫాక్ట్స్ అన్నిటినీ కామన్ పీపుల్కు మ్యూజియంగా ఓపెన్ చేయాలని డిసైడ్ చేశారు. ఆయన చనిపోయిన రెండేళ్లకి అంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో దీనిని మ్యూజియంగా ఓపెన్ చేశారు. అప్పుడు ప్రధానమంత్రి అయిన శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారు దీనిని ఇనాగ్యురేట్ చేశారు. ఇది salarjung museum మొదటి దశ. ఆ తర్వాత ఒక కాంప్రమైజింగ్ డీడ్ ద్వారా salarjung మ్యూజియంను అఫీషియల్గా salarjung ఫ్యామిలీకు మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు హ్యాండ్ ఓవర్ చేశారు. అప్పుడు Ministry of Scientific Research and Cultural Affairs వాళ్ళు salarjung museum అడ్మినిస్ట్రేషన్ను చూసుకునేవాళ్ళు. ఇది salarjung museum రెండవ దశ. నైన్టీన్ సిక్స్టీ వన్లో salarjung మ్యూజియంను ఇన్స్టిట్యూట్ ఆఫ్ నేషనల్ ఇంపార్టెన్స్గా డిక్లేర్ చేస్తూ పార్లమెంట్లో బిల్లు తీశారు. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఇప్పుడున్న ప్రస్తుత బిల్డింగ్కు దివాన్ దేవ్డి నుంచి salarjung మ్యూజియంను షిఫ్ట్ చేశారు. ఆ తర్వాత దాని అడ్మినిస్ట్రేషన్ను కూడా ఒక అటానమస్ బోర్డుకి ఇచ్చేశారు. దానికి గ చైర్మన్గా గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉంటారు. స్టేట్ సపరేట్ అయిన తర్వాత గవర్నర్ ఆఫ్ తెలంగాణ ఈ బోర్డుకి చైర్ చైర్మన్. అప్పటి ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ ఇనాగ్యురేట్ చేశారు. ఇది salarjung museum మూడవ దశ. అలా salarjung museum దివాన్ దేవ్డి నుంచి ఇప్పటి బిల్డింగ్కు మారింది. salarjung త్రీ చనిపోయిన తర్వాత దివాన్ దేవ్డిలోని ఒక్కొక్క పార్ట్ను వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కమర్షియల్ పర్పసెస్ కోసం కూల్చేశారు. ఆ టైంలో గవర్నమెంట్ కూడా దీని ఇంపార్టెన్స్ను ఆర్కిటెక్చరల్ పరంగా, హిస్టారికల్ పరంగా దివాన్ దేవుడికి ఉన్న ఇంపార్టెన్స్ను అర్థం చేసుకోకుండా దాన్ని పట్టించుకోకుండా ఇగ్నోర్ చేశారు. అలా ఒకప్పుడు నిజాం పాలనకు కేంద్రంగా ఉన్న దివాన్ దేవ్డి ఇప్పుడు ఒక ఆర్చ్లా మిగిలిపోవడం బాధాకరం. ఇది దివాన్ దేవ్డి స్టోరీ. తిరిగి మన salarjung museum దగ్గరికి వస్తే salarjung మ్యూజియంలోని artifacts అన్నిటినీ central block, eastern block, western బ్లాక్గా డివైడ్ చేశారు. అన్ని ఆర్టిఫాక్ట్స్ గురించి ఒక వీడియోలో మాట్లాడుకోవడం సాధ్యం కాదు కాబట్టి నాకు నచ్చిన, నాకు ఇంప్రెస్ అయిన కొన్ని వాటి గురించి మాట్లాడుకుందాం. salarjung museum గురించి మాట్లాడుతూ వెయిల్డ్ రెబెకా గురించి మాట్లాడకుండా ఉండలేం. ఎయిటీన్ సెవెంటీ సిక్స్లో salarjung వన్ దీనిని ఇండియాకి తీసుకొచ్చాడని చెప్పుకున్నాం కదా. అయితే జియోవాని మరియా బెంజాని అనే ఇటాలియన్ శిల్పవేత్త దీనిని చెక్కారు. బైబిల్లోని రెబెకా అనే క్యారెక్టర్కి ఇన్స్పిరేషనే ఈ వెయిల్డ్ రెబెకా. రెబెకా బై బ్రైడల్ అటైర్లో ఉంటుంది. క్రిస్టియానిటీ ప్రకారం పెళ్లి కూతురు తలపైన ఒక సన్నటి వెయిల్ని వేసుకుంటారు. సో అదే అటైర్ని ఎగ్జాక్ట్గా చెక్కారు జియోవాని. ఆ సన్నటి డెలికేట్ క్లాత్ని మార్బుల్ లాంటి స్టోన్ మీద చెక్కడమే దీని ప్రత్యేకత. అసలు శిల్పకళ ఆ కాలంలో ఎలా ఉండేది, ఎంత గొప్పగా ఉండేది అనే దానికి నిదర్శనం వెయిల్ రెబెకా. ఆ క్రిస్టియానిటీ వేసుకున్న డ్రెస్లోని లేయర్స్, ఈ వెయిల్ వెయిల్ రెబెకా మొహంలో ఆ సిగ్గుపడుతున్న ఎక్స్ప్రెషన్, ఇవన్నీ వెయిల్ రెబెకాలో ప్రత్యేకము. Mephistopheles and Margarita. Mephistopheles and Margarita అంటే మీకు తెలియకపోవచ్చు, కానీ డబుల్ స్టాచ్యూ అంటే మీ మీరు గుర్తుపడుతుండొచ్చు. ఈ స్టాచ్యూ డబుల్ స్టాచ్యూ అనే పేరుతోటే ఫేమస్ అయ్యింది. దీనిని ఎయిటీన్ సెవెంటీ సిక్స్లో వెయిల్డ్ రెబెకాతో పాటే salarjung వన్ తీసుకొచ్చారని తెలుస్తుంది. అయితే ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఎయిటీన్ సెవెంటీ సిక్స్ నుంచి కన్సిడర్ చేస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు వన్ ఫార్టీ నైన్ ఇయర్స్ అయిన తర్వాత కూడా ఆ స్టాచ్యూకి చెదలు పట్టలేదు. ఒకసారి salarjung museum యాజమాన్యాన్ని మనం ఇక్కడ మెచ్చుకోవాలి. వాళ్ళు ఈ స్టాచ్యూని అంత బాగా ప్రిజర్వ్ చేశారు. ఈ స్టాచ్యూని చెక్కిన శిల్పవేత్త ఎవరో ఆచూకీ లేదు, కానీ యోహన్ ఫాల్ఫ్గాంగ్ ఫాన్ గ్యూటే అనే ఫేమస్ జర్మన్ పోయట్ రాసిన మాస్టర్ పీస్ ఫాస్ట్ అనే నాటకం నుంచి ఈ మెఫిస్టాఫిలిస్ అండ్ మార్గరీటా క్యారెక్టర్స్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఫాస్ట్ నాటకం హీరో ఫాస్ట్. అయితే ఫాస్ట్ ఇంకా మార్గరీటా ఒకరినొకరు ప్రేమించుకుంటారు. కానీ ఫాస్ట్కి నా ఫాస్ట్ నాలెడ్జ్ కోసం పరితపిస్తూ ఉంటాడు. అతను నాలెడ్జ్ గెయిన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ మానవులకు ఉన్న పరిమితులు, లిమిటేషన్స్ని చూసి అతను నిస్పృహ నిస్పృహకు లోనవుతాడు. నాలెడ్జ్ గెయిన్ చేయాలనే అత్యాశతోటి మెఫిస్టాఫిలిస్ అనే డెవిల్ తోటి ఒక డీల్ కుదుర్చుకుంటాడు. చివరకు ఇద్దరు మార్గరీటా ఫాస్ట్ ఇద్దరు చనిపోయి హెవెన్లో ఒకటవుతారు. ఇది ఈ నాటకంలో సారాంశం.
తిరిగి మన స్టాచ్యూ విషయానికి వస్తే ఈ స్టాచ్యూలో ఒకవైపు మెఫిస్టోఫిలిస్, ఒకవైపు మార్గరేటా ఉంటారు. మెస్ మెఫిస్టోఫిలిస్ సైడ్ ఆఫ్ స్టాచ్యూని చూస్తే మొహంలో ఈవిల్ స్మైల్, గర్వంతో ఎత్తిన తల, ఇవన్నీ బ్యాడ్ థింగ్స్కి సూచన, ప్రైడ్, ఈవిల్ని రిప్రజెంట్ చేస్తాయి. మార్గరీటా సైడ్ ఆఫ్ స్టాచ్యూకి వస్తే చేతిలో బైబిల్, దించిన తల, మొహంలో ఇన్నోసెన్స్, ఇవన్నీ గుడ్ థింగ్స్ని రిప్రజెంట్ చేస్తాయి. ఇదే good evil double statue Mephistopheles and Margarita. Musical clock. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా పన్నెండు ఎప్పుడవుతుందా అని వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ క్లాక్లో ఒక గంట పూర్తవగానే ఒక బియర్డెడ్ మ్యాన్ బయటికి వచ్చి గంట కొడతాడు. ఈ క్లాక్ని కుకీ అండ్ కెల్వీ కో అనే కంపెనీ నుంచి ఎర్లీ ట్వంటీ సెంచరీ ఏడీలో ఇంగ్లాండ్ నుంచి ఇండియాకి తీసుకొచ్చాడు salarjung త్రీ. ఈ క్లాక్లో త్రీ ఫిఫ్టీ పార్ట్స్ ఉన్నాయంట. అయితే ఈ క్లాక్లో ఒకవైపు చూస్తే ఈ క్లోజ్డ్ డోర్ నుంచి కరెక్ట్గా గంట పూర్తవడానికి మూడు నిమిషాల ముందు ఒక బియర్డెడ్ మ్యాన్ బయటికి వస్తాడు. వచ్చి కరెక్ట్గా గంట పూర్తవగానే అతను గంట కొడతాడు. ఎన్ని గంటలు అవుతే అన్ని గంటలు కొడతాడు. అంటే సపోజ్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే ట్వెల్వ్ టైమ్స్ కొడతాడు. అలా లెవెన్ అవుతే లెవెన్ అలా. ఇటు పక్కకు వస్తే ఒక బ్లాక్ స్మిత్ ఐరన్ని దంచుతూ ఉన్నాడు కదా, అది సెకండ్స్ని చూపిస్తుంది. ఈ బ్లాక్ స్మిత్ రెస్ట్ తీసుకోకుండా ఎవ్రీ సెకండ్ కొడుతూనే ఉంటాడు. క్లాక్లో మూడు డైల్స్ ఉన్నాయి. డేట్, మంత్, డే, ఈ మూడు చూపించడానికి ఈ మూడు డైల్స్ ఉన్నాయి. ఈ మ్యూజికల్ క్లాక్ salarjung మ్యూజియంలో చాలా ప్రత్యేకమైంది. salarjung museum చూడడానికి వెళ్ళిన వాళ్ళు ఎక్కడున్నా ఒక గంట పూర్తవడానికి ముందు కరెక్ట్గా ఈ మ్యూజికల్ క్లాక్ దగ్గరకు వచ్చి జమ అవుతూ ఉంటారు. మీరు కూడా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ క్లాక్ని చూడండి. ఇదే కాకుండా ఇలా రకరకాల స్పెషల్ క్లాక్స్ ఎన్నో salarjung మ్యూజియంలో వెస్టర్న్ బ్లాక్లో ఉన్నాయి. నేను వీడియో మొదట్లో ఒక చిన్న బాబు బొమ్మను చూపించా కదా, అది కూడా ఒక క్లాక్లో ప్రత్యేకమైనది. దీనిని కూడా మీరు వెస్టర్న్ బ్లాక్లో చూడొచ్చు. ఈసారి వెళ్ళినప్పుడు దాన్ని అది ఎక్కడుందో చూడడానికి ప్రయత్నించండి. ఐవరీతో చెక్కిన ఎన్నో ఆర్టిఫాక్ట్స్ను salarjung మ్యూజియంలోని సెంట్రల్ బ్లాక్లో చూడొచ్చు. ఐవరీ అంటే కేవలం ఏనుగు దంతాలతో మాత్రమే చేస్తారని అనుకున్నాను, కానీ కాదు. వాల్రస్, నార్వాల్ అండ్ హిపోపోటమస్ దంతాలను కూడా ఐవరీ కార్వింగ్స్కి వాడేవాళ్ళు.
ఇది మన ఇండియాకి ప్రత్యేకంగా చెందిన ఆర్ట్. ఇండియాలో ఢిల్లీ, మైసూర్, కేరళ, విశాఖపట్నం ఈ ఐవరీ కార్వింగ్కు కేంద్రంగా ఉండేది. సెవెంటీన్త్ టు నైన్టీన్త్ సెంచరీ మధ్యలో ఈ ఐవరీ కార్వింగ్ ఎక్కువగా ప్రత్యేకంగా పాపులర్ అయ్యింది. ఇందులో ప్రత్యేకమైనది ఈ ఐవరీ చైర్. దీనిని ఫ్రాన్స్ రాజు లూయి సిక్స్టీన్ టిప్పు సుల్తాన్కి గిఫ్ట్ చేశాడంట. అయితే ఈ చైర్లో హ్యాండ్ హ్యాండిల్కి చివరన టైగర్ బొమ్మను చెక్కారు. అంతేకాకుండా ఈ చైర్ని జాయింట్ చేయడానికి వాడిన నట్స్, బోల్ట్స్, నెయిల్స్ అన్నీ ఐవరీతోటే చెక్కారంట. ఇది salarjung త్రీ కలెక్ట్ చేసిన లాస్ట్ కలెక్షన్లో ఒకటి అని చెప్తుంటారు. అదే కాకుండా ఐవరీ మీద paintings, Taj Mahal painting, animal carvings, అందులోంచి డీటెయిలింగ్ చూసి చాలా ఇంప్రెస్ అయ్యాను. ఈ ఆర్ట్ ఎంత బాగున్నప్పటికీ దీన్ని చూస్తున్నంతసేపు వీటి కోసం ఎన్ని జంతువుల్ని చంపుంటారో అని నాకు అనిపించింది. Chinese painting. ఈ పెయింటింగ్ చూసి అప్పటి లైఫ్ స్టైల్ ఎలా ఉండొచ్చు ఉండేదో చెప్పొచ్చు కదా. రాజు సామాన్య ప్రజలకు దూరంగా ఎత్తైన ఆస్థానంపై కూర్చున్నాడు. రాజుకి ఇరువైపులా ఇద్దరు సేవకులు విసురుతున్నారు. ఇక రాజు మంత్రితో సంప్రదింపులు జరిపి ఆదేశాలు ఇస్తున్నాడు. కింద చూస్తే సామాన్య ప్రజలకు శిక్షలు అమలు చేస్తున్న సైనికులు ఉన్నారు. వాళ్ళని జుట్టు పట్టుకొని లాక్కెళ్ళి మంటల్లో వేస్తున్నారు. ఇది అప్పటి రాచరిక వ్యవస్థ. ఈ పెయింటింగ్ ప్రత్యేకత ఏంటంటే దీనిని స్క్రోల్స్ పైన వేశారు. చైనా కల్చర్లో స్క్రోల్స్ ఎక్కువగా వాడే వాళ్ళని దీంతో మనకు అర్థమవుతుంది. ఈ రాచరిక వ్యవస్థ కేవలం చైనాలోనే కాదు, ఇండియాలో కూడా ఇలానే ఉండేది. చైనా వాళ్ళ దుస్తులు ఆ టైంలో ఎలా ఉండేవాళ్ళు, ఎలాంటి వస్త్రాలు ధరించేవాళ్ళు అనేది కూడా ఈ పెయింటింగ్తో మనం తెలుసుకోవచ్చు. పెయింటింగ్స్. రాజా రవివర్మ వేసిన Kerala beauty, the stolen interview, అంతేకాకుండా నైన్టీన్ సిక్స్టీ త్రీలో కేకే హెబ్బార్ వేసిన పీకాక్ పెయింటింగ్. ఇక యూరోపియన్ పెయింటింగ్స్ విషయాలకు వస్తే ఎన్ మాంటెగాన్ వేసిన Atala poisoning herself, bubbles ఇలాంటి కొన్ని పెయింటింగ్స్ నాకు ఆకర్షణీయంగా అనిపించాయి. Children's section. Salarjung three తన చిన్నప్పుడు కలెక్ట్ చేసుకున్న బొమ్మలన్నీ ఈ చిల్డ్రన్స్ సెక్షన్లో చూడొచ్చు. విలేజ్లోని సీన్స్ చూపించే బొమ్మలు, అంతేకాకుండా కొండపల్లి బొమ్మలు, పోర్సలిన్ బొమ్మలు, వరల్డ్ వార్ టూలో సోల్జర్స్ బొమ్మలు ఇవన్నీ ప్రత్యేకమైనవి. ఇది కాకుండా bronze armour, swords, porcelain collection ఇంకా ఎన్నెన్నో ఆర్టిఫాక్ట్స్ salarjungmuseumలో ఉన్నాయి. salarjungmuseum గురించి వీడియో చేయాలని డిసైడ్ చేసుకున్నప్పుడు నాకు వేరియస్ టైం పీరియడ్స్లోంచి వేరియస్ లైఫ్ స్టైల్, కల్చర్స్ గురించి చాలా విషయాలు తెలిసినాయి. salarjung ఫ్యామిలీ ఓపెన్ మైండెడ్నెస్ నాకు ఇన్స్పైరింగ్గా అనిపించింది. వాళ్ళు హిందూ కల్చర్ని, ముస్లిం కల్చర్ని, యూరోపియన్ కల్చర్ని, జపనీస్ కల్చర్ని, చైనీస్ కల్చర్ని అలా మాట్లాడుకుంటూ పోతే ప్రపంచంలో ఉన్న అన్ని కల్చర్స్ని ఎంబ్రేస్ చేశారు. ఆర్ట్కి, అభిమానానికి బార్డర్స్ లేవని ప్రూవ్ చేశారు. అంతేకాదు, పాస్టే మన ప్రెజెంట్ని, ఫ్యూచర్ని బిల్డ్ చేస్తుంది. అలా history లో లైవ్గా కనిపించే ఈ ఆర్టిఫాక్ట్స్ను మనం అందరం ఖచ్చితంగా చూడాలి. ప్రతి ఆర్టిఫాక్ట్ వెనుక ఒక స్టోరీ ఉంది. ఇంట్రెస్టింగ్గా అనిపించిన ఏదన్నా ఆర్టిఫాక్ట్ స్టోరీ తెలిస్తే కింద కమెంట్ చేయండి. ఈ వీడియో కోసం చాలా books, news paper articles refer చేశాను. salarjungmuseum గురించి తెలియని కొత్త విషయాలు చెప్పడానికి ప్రయత్నించాను. నా ప్రయత్నం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.